andhra pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన దాడి గురించి ఇప్పుడు అంతా కూడా చర్చ నడుస్తుంది. గడిచిన రెండు రోజుల నుంచి కూడా ముఖ్యమంత్రి వైపు ఎవరు దాడి చేశారు, ఏ పార్టీ కావాలని ఇదైనా చేశారా, లేదంటే ఇది ఎవరి ప్రమేయంతో ఇదంతా జరిగిందనే దానిపై లోతుగా అందరి విశ్లేషణలు జరుగుతున్నాయి. అయితే తాజాగా andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన దాడికి ఓ పురోగతి అయితే సాధించారు రాష్ట్ర పోలీసుల సంఘం. తాజాగా ఈ దాడి జరిగిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఎవరు ఈ రాయి విసిరారు, ఎక్కడి నుంచి విసిరారు అనే దానిపై లోతుగా చర్చ నడుస్తున్న తరుణంలో పోలీస్ శాఖ ఒక 6 బృందాలుగా డివైడ్ అయి సిట్ ఏర్పాటు చేసుకొని రంగంలోకి దిగింది డిపార్ట్మెంట్ మొత్తం కూడా. అయితే వాడ వాడ గల్లీ గల్లీ కూడా ఫిల్టర్ చేయడం మొదలెట్టింది. దాడి జరిగిన ఘటన ప్రదేశం నుంచి మొదలు అక్కడి నుంచి ఒక 20 కిలోమీటర్ల మేర మొత్తం కూడా సీసీ ఫుటేజ్లను అన్నిటిని కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. పూర్తిగా 20-30 వేల ఫోన్ల కాల్స్ని కూడా ఫిల్టర్ చేయడం జరిగిందట. దీంట్లో ఆధారంగా ఒక చాలా పెద్ద కీలక అప్డేట్ రావడం జరిగింది. సతీష్ అనే వ్యక్తి ఈ దాడి చేసినట్టుగా తెలుస్తుంది. అలియాస్ సత్తి అని అతన్ని అంటారట. ముఖ్యమంత్రి గారిపై దాడి చేసింది సతీష్ అలియాస్ సత్తి అని పోలీసుల దగ్గర ప్రస్తుతం సిసిఎస్ పోలీస్ స్టేషన్లో అదుపులోకి తీసుకున్న వ్యక్తుల్లో భాగంగా సతీష్ ఈ దాడి చేసినట్టుగా తెలుస్తుంది. అయితే రాయి జేబులో వేసుకొని వచ్చి దాడి చేశాడు అంటూ పోలీసులు సంచలన అంశాలు ఇప్పుడు చెప్తున్నారు. సతీష్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు అసలు ఆ రాయి ఏంటి అనే దానిపై కూడా విచారణ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఫుట్పాత్ కోసం వేసే టైల్ రాయి అంట అది. ఆ టైల్ రాయితో జగన్మోహన్ రెడ్డి గారిపై విసరడం జరిగిందని, ఈ సతీష్తో పాటు సంబంధించిన తన మిత్రులు కూడా దాడి సమయంలో తన పక్కన ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. ఆకాష్, దుర్గారావు, చిన్న, సంతోషులు ఈ సతీష్తో పాటు రాయి విసిరిన క్రమంలో వీళ్ళంతా కూడా బ్యాచ్ అంతా కూడా అక్కడే ఉన్నట్టుగా కూడా పోలీసులు సీసీ ఫుటేజ్లో డాటా ప్రకారం వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. వీళ్ళంతా కూడా అజిత్ సింగ్ నగర్ వడ్డెర కాలనీకి చెందిన యువకులుగా గుర్తింపు చెందారు. అందులో సతీష్ అలియాస్ సతీ కూడా ఇప్పుడు ఉన్నాడు. మెయిన్గా ఈ ఫుట్పాత్ మీద వేసే టైల్ రాయితో ఈ విసరడం జరిగింది కాబట్టి చాలా సన్నగా ఉంటుంది, షార్ప్గా ఉంటుంది. హెడ్జెస్ కూడా అవి కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి చీలుతూ పక్కనున్న వెల్లంపల్లి గారిని తగలడంతో ఈ గాయాలు చాలా పెద్దగా అయ్యాయి. లైట్ వెయిట్గా ఉంటుంది టైల్ రాయి అనేది, కాస్త చిన్న ముక్కతో ఈ దాడి చేసినట్టుగా తెలుస్తుంది. అంటే రాయి జేబులో వేసుకొని వచ్చి దాడి చేశాడు అని పోలీసులు ప్రస్తుతం అయితే ఇన్వెస్టిగేషన్లో భాగంగానైతే మనకు బయటకు వచ్చిన సమాచారం. అయితే మరి ఈ రాయి జేబులో వేసుకొని వచ్చాడంటే పక్కా ప్రణాళికతోనే ఇదంతా జరిగిందా? దీని వెనకాల కుట్ర కోణం ఏదైనా ఉందా? ఈ ప్రతిపక్ష రాజకీయ నాయకులు ఎవరైనా కావాలని ఇదంతా ఈ యువకులతో గల్లీ లీడర్లు ఎవరైనా జయించారా? దీని వెనకాల పెద్దల హస్తం ఉందా అనే దానిపై పోలీసులు విచారణ ముమ్మరం చేశారు. సడన్గా జగన్పై సతీష్ అనే వ్యక్తి దాడి చేసినట్టుగా పోలీసులు గుర్తించి ఈరోజు ఉదయం ఈ వడ్డెర కాలనీకి సంబంధించిన అజిత్ సింగ్ నగర్ వాళ్ళ ఇండ్లలో పోయి కూడా అందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగిందట. సతీష్ అలియా సతీతో పాటు ఆకాష్, దుర్గారావు, చిన్న, సంతోష్లు కూడా దాడి సమయంలో ఆయన పక్కకు ఉండడం పోలీసులు గమనించారు. ఘటన జరిగిన ప్రదేశం నుంచి ఈ అజిత్ సింగ్ నగర్ అంటే అక్కడి కాలనీకి చెందిన వాళ్ళే, ఆ కాలనీలో పట్టున్న వ్యక్తి ఇతను. సతీష్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఫుట్పాత్ కోసం వేసే టైల్తో రాయితో కొట్టడం ఏంటి, అసలు ఆ రాయి జేబులో ఎందుకు పెట్టుకొని వచ్చావు, దీని వెనకాల ఉన్న కుట్ర కోణం ఏంటి అనే దానిపై పోలీసులు గట్టిగానే ఇక మంచిగానే వీళ్లకు అరుచుకోవడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇది ఒక బిగ్ బిగ్ అప్డేట్ అని చెప్పవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారిపై విసిరిన రాయికి సంబంధించిన దొంగను దొరకబట్టేశారు పోలీసులు. 24 24 దాదాపు 48 గంటల వ్యవధిలోనే పోలీసులు ఒక ఛేదించారు, దొంగలను పట్టుకోవడం జరిగింది. ఇక దీనిపైన ఇన్వెస్టిగేషన్ అయితే సాగుతుంది. ప్రస్తుతం అయితే ఇంకా మనకు అఫీషియల్ అనౌన్స్మెంట్స్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ సిట్ బృందం నుంచి కానీ దీనిపై ఎలాంటి ఇంకా బయటకు రాలేదు. అయితే తాత్కాలికంగా మాత్రం వీళ్ళపై ఇంకా విచారణలు కొనసాగుతున్నాయి. ఇంకా వీళ్ళ వెనకాల ఎవరున్నారు, ఎవరు చేయించారు, అసలు ఏంటి ఈ సతీష్ అలియాస్ అనే వ్యక్తి ఏం చేస్తాడు, అతను బ్యాక్గ్రౌండ్ ఏంటి, మొత్తం కూడా పోలీసులు ఇప్పుడు క్షుణ్ణంగా వీళ్ళందరిపై విచారణలో భాగంగా డాటా మొత్తం కలెక్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. వీళ్ళందరి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత రిమాండ్ రిపోర్ట్లో ఏం రాస్తారో, అసలు ఎఫ్ఐఆర్ కూడా ఆల్రెడీ బుక్ అయిపోయింది కాబట్టి కేసు నమోదైంది దీనిపైన. కాబట్టి చట్టపరంగా ఇక వీళ్ళు శిక్షలు అర్హులే, వీళ్ళని తప్పించుకోవడానికి లేదు. బహుశా కొన్ని సంవత్సరాల పాటు జైలుకు వెళ్ళక తప్పని పరిస్థితి సతీష్ కానీ ఏ1గా సతీష్ను బహుశా చేర్చే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే రాయి విసిరింది, రాయి చేత పట్టుకుని విసిరింది సతీష్ అనే వ్యక్తే. ఫుట్పాత్ కోసం వేసే టైల్ను యూజ్ చేశాడు ఇక్కడ ఈ విసిరే టైంలో. ఇది నార్మల్ రాయి అయితేనేమో అంత పెద్దగా దూరం వెళ్ళి బహుశా ఆ స్పీడ్తో తగిలే అంత ఆస్కారం ఉండదు. ఫుట్పాత్ టైల్ సన్న ముక్కతో విసిరాడు అనేటట్టుగా పోలీసులు గుర్తించారు. ఇక వీళ్ళ మిత్రులు కూడా బహుశా వీళ్ళ మిత్రులకు దాడి చేస్తాడు మా ఫ్రెండ్ ఇలా సతీష్ చేస్తున్నట్టు తెలుసా, ప్రణాళికబద్ధంగా వీళ్ళంతా ఐదుగురు వచ్చారా, లేదంటే అనుకోని పరిస్థితుల్లో ఏదో జేబులో పెట్టుకున్న టైల్ ఆయన టైల్ పని చేస్తాడా, అసలు వాడు ఏం పని చేస్తాడు ఏంటి అనేది డెప్త్గా పోలీసులు వెళ్తున్నారు. ఏదేమైనా మరికొద్ది గంటల్లోనైతే దీనిపై క్లియర్ అప్డేట్ రాబోతుంది. ఏదేమైనప్పటికీ దొంగ దొరుకున్నాడు. ఇక నిజంగా వీడికి మూడిందని చెప్పాలి. ఎందుకంటే పేదల హస్తం, కోట్లాది మంది ప్రజాదరణ పొందిన వ్యక్తి జగన్. దేశవ్యాప్తంగా ఒక గొప్ప స్థాయిలో ప్రజానికం అంతా కూడా జై కొడుతున్న వ్యక్తి జగన్. మన రాష్ట్రమే కాదు, ఇతర రాష్ట్రంలో సైతం జగన్కు ఒక వీరాభిమానులు ఉన్నారు. ఇలాంటి ఒక ప్రజాదరణ కలిగిన ఒక గొప్ప రాజకీయ నాయకుడిని, అందులో రాష్ట్ర ముఖ్యమంత్రి పైన దాడి అనేది చాలా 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 తీవ్రకరమైనది, దారుణమైనది. బహుశా వీళ్ళ జీవితాలు నిజంగా ఎంత దారుణంగా దెబ్బతింటాయి అనేది రాబోయే రోజుల్లో మీరే చూస్తారు. ఎందుకంటే ఇది ఇలాంటి పనులు కూడా ఎవరు కూడా ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. కనీసం ఇలాంటివి చేద్దామని కూడా ఆలోచించొద్దు. పెద్దవాడు ఎవడైనా రాజకీయ నాయకుడు మిమ్మల్ని ప్రోత్సహించినా ఇలాంటివి చేయండి, వాళ్ళని ఏమన్నా చేయండి అంటే వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా ఇలా సామాన్యులు, మిడిల్ క్లాస్, పూర్ క్యాండిడేట్స్ ఎంచుకొని ఇలాంటి ఘటనలు చేయిస్తున్నప్పుడైతే మాత్రం వీళ్ళ కుటుంబాలు విచ్ఛిన్నమైపోతాయి, వీళ్ళ జీవితాలు నాశనం అవుతాయి. ఇప్పుడు ఏదైంది, సతీష్ పని అయిపోయినట్టే అని చెప్పవచ్చు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.